హాయ్ అమ్మా, రండి ఇన్స్టెంట్గా అప్పడాలు చేసుకుందాం. చూడండి, కరకరలాడతాయి, పప్పుచారులోకి పప్పు కూరల్లోకి టేస్టీగా ఉంటుంది, గలగలలాడతాయి, ఎంత బాగుంటుందో. రండి చేసేద్దాం. మొదట శనగపిండిని జల్లించుకుందాం. ఈ పిండిలో కొంచెం పసుపు, ఇంగవ, బేకింగ్ సోడా వేసి ఈ పిండి కూడా వేసి జల్లిచ్చేద్దాం. మొత్తం అంతా కలుస్తుంది. పిండికి తగినంత ఉప్పు వేద్దాం. అలాగే వాము తీసుకొని ఇట్లా చేతితో నలపండి. ఒక్క గరిటి నూనె పోయండి, కలుపుదాం. ఇదిగో చూడండి, పిండి ఇలా ముద్ద రావాలి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని కలుపుదాం. పిండి గట్టిగా ఉండాలి. కలపండి కలపండి, కలుపుతూనే ఉండండి. సాఫ్ట్గా రావాలి. చూడండి ఉండ ఎంత గట్టిగా ఉందో. నానపెట్టండి ఒక పదిహేను నిమిషాలన్నా. నాకు దరిదాపు ఇరవై నిమిషాలు పట్టింది బాగా సాఫ్ట్గా పిండి అవటానికి. చూడండి, అలా రావాలి. అలా ఇప్పుడు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. చూడండి, ఇలా ఓవెల్ షేప్లో దొండకాయలాగా చేసుకోండి. ఇక్కడ ఈ ప్లేస్లో ఇలా ప్రెస్ చేసి పైకి లాగుదాం. చూడండి, ఇలా ఉంది కదా. ఈ పక్కన ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసి ఇలా చేసి అన్నీ బటర్ పేపర్ మీద పెట్టుకుందాం. ఇట్లాగే అప్పడపూలు కూడా చేస్తారమ్మా. ఇదే పిండి ఇదేనమ్మా, రౌండ్గా చుడతారు అప్పడపూలు. ఇట్లా కొంచెం ఆరపెట్టిన తర్వాత తడి చేసుకొని చుట్టేస్తారు. చేసి పెట్టుకున్న ఈ Instant అప్పడాలని వేసేయండి. ఒకటేసారి హై మీద పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, వేల్చండి. ఒకసారి ఫ్లిప్ చేద్దామా? లైట్ బ్రౌన్ కలర్ రావాలి. ఉడికాగిపోయింది చూడండి. ఆగిన తర్వాతే తీయాలి మనం. ఇప్పుడు తీసేద్దామా? చేసుకోంగా చేసుకోంగా ఈజీగా చేసేయగలరు. పిండి పిసుకుతమే కొంచెం టైం పడుతుందమ్మా. అది ఒక్కటి కొంచెం జాగ్రత్తగా పిసుక్కుంటే ఈజీగా అయిపోతుంది. ఈరోజు మా లంచ్ వంకాయి శనగపప్పు తాలింపు, గోరు చిక్కుడుకాయ ఫ్రై, కొబ్బరి వేసి మన గుణం వండింది కోడిగుడ్డు గుజ్జుకూర, మనం చేసిన అప్పడాలు, రైస్, పప్పుచారు. సాంబార్ కాదమ్మా, పప్పుచారు. ఈరోజు మా లంచ్ ఇదమ్మా.